Hi friends, welcome to my channel. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఉడికించిన టమాటా పచ్చడి ఏ విధంగా చేయాలో నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. సో ఉడికించిన టమాటా పచ్చడిని మనము ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, అదేవిధంగా ఉప్మా చేసుకుంటే ఉప్మాలోకి కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి కోసం మనకు కావాల్సిన పదార్థాలు, ఇక్కడ నేను హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. ఈ హాఫ్ కేజీ టొమాటోలతోని నేను ఇప్పుడు ఉడికించిన టమాటా పచ్చడి చేయాలనుకుంటున్నాను. ఇందుకోసం మనకిప్పుడు ఇంత చింతపండు అయితే సరిపోతుందండి ఈ క్వాంటిటీ ఉంటే. అదేవిధంగా వెల్లుల్లి కూడా ఇంత ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం పొడులు వేసుకోవాలండి. ఆ పొడి పట్టుకోవడం కోసం నేను ఇక్కడ ఇంత జీలకర్రని మరియు ఆవాలని మరియు అదేవిధంగా మెంతుల్ని మరియు అదేవిధంగా నేను ఇక్కడ ధనియాల్ని కూడా తీసుకుంటున్నానండి. వీటన్నిటిని మనం పొడిగా చేసుకొని మన పచ్చళ్ళలో వేసుకోవడానికి. ఇప్పుడు మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ముందుగా ధనియాల్ని వేసుకోవాలండి. వీటన్నిటిని మనం చాలా వేయించుకుంటే సరిపోతుంది, నెమ్మదిగా వేయించుకోవాలండి. సో అందుకని నేను ముందుగా ధనియాల్ని వేసుకున్నాను. ఇవి కాస్త వేగాక మనం ఇప్పుడు వీటిలో మెంతుల్ని కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని చాలా బాగా వేయించుకోవాలి. ఈ రెండింటిని నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు అదేవిధంగా ఇవి కాస్త వేగాక నేను ఇందులోనే మనం జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నానండి. మనం ముందుగానే తీసుకున్న జీలకర్రని యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా నెమ్మదిగా కలుపుకుంటూ తర్వాత మనం ఇందులో ఆవాల్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చాలా నెమ్మదిగా మీడియం మంటపై పెట్టుకొని మనం వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం చల్లారాక మనం మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకొని మెత్తగా మిక్సర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ వేస్తున్నాను. అన్నిటిని చాలా బాగా వేయించాక ఈ విధంగా మనకు మిక్చర్ అనేది అవుతే సరిపోతుందండి. కరెక్ట్గా పొడి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే తీసుకున్న టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ టమాటా ముక్కల్ని మనం ఇప్పుడు ఈ ప్యాన్లో వేసుకోవాలండి. వేసుకొని చాలా వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఏ విధంగా అయితే మనం మిక్సీ పడితే అవుతుందో అదే విధంగా మనం వీటిని స్టవ్ పైనే మెత్తగా వేయించుకోవాలండి. మెత్తగా వేయించుకోవాలి అని అంటే మనం వీటిని చాలా మెత్తగా ఉడికించుకోవాలి. అదేవిధంగా నెమ్మదిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చాలా టైం పడుతుంది. మీడియం are high ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ కలుపుకుంటూనే వీటిని మనం ఉడికించుకోవాలండి. చాలా బాగా ఈ విధంగా చూపిస్తున్నట్టు కలుపుకుంటూ నెమ్మదిగా ఉడికించుకోవాలండి. టమాటా ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సర్ చేసుకోవాలి. అందుకోసమే వీటిని చాలా బాగా ఉడికించుకుంటే మనకు మిక్సర్ చేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. కాబట్టి చాలా నెమ్మదిగా హై ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగానే చాలాసేపు ఉడికించుకోవాలండి. కనీసం ఒక 10 నిమిషాలైనా ఇవి ఉడకడానికి మనకు టైం పడుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా ఉడికిపోతున్నాయో. ఈ విధంగానే మనం ఉడికించుకోవాలండి వీటిని. టొమాటో పచ్చడి అనేది మనం చాలా బాగా ఎప్పటికప్పుడు చేసుకొని తినచ్చండి. మనం ఏదైనా టూర్స్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఏదైనా లాంగ్ జర్నీస్కి వెళ్ళినప్పుడు మనకి టొమాటో పచ్చడి అనేది చాలా రోజులు, కనీసం ఒక నెల రోజులు కూడా మనకు నిల్వ ఉంటుందండి. సో ఈ విధంగా మనం టమాటా పచ్చడిని చేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువ వాటర్ తగిలినీయకూడదు. ఇప్పుడు మనకు సరిపడా ఉప్పును కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నామండి. సో ఉప్పును వేసుకొని చూసుకోవాలి. ముందుగానే ఉప్పు వేస్తే ఇది చాలా బాగా మగ్గుతుంది కాబట్టి వేశాను.
సో నేను ఇక్కడ చూపిస్తున్నట్టు విధంగా మగ్గితే సరిపోతుందండి. నేను ఇక్కడ కలిపి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మెత్తగా మనం స్టవ్ మీద మగ్గే వరకు ఇలాగే మగ్గించుకోవాలండి. తర్వాత మనం వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా ఒలుచుకొని మిక్సీ జార్లో వేసుకొని, అదేవిధంగా కొంచెం మిక్సీ అయిన వెల్లుల్లి రెబ్బల్లో మనం చింతపండుని కూడా ముందుగానే నానబెట్టుకొని ఇందులో కలుపుకొని మెత్తగా ఈ రెండుటిని మిక్సర్ చేసుకోవాలండి. మనం ముందు తీసుకున్న చింతపండుని అండ్ వెల్లుల్లిని కలిపి ఈ విధంగా మిక్సర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అదేవిధంగా మనం మిక్సీ జార్లో మనం ఉడికించుకున్న మన టమాటోని కూడా ఇందులో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మనం మిక్సర్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సర్ అయితే సరిపోతుందండి. ఇందులో మనకు సరిపడా కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటో తీసుకున్నాను కాబట్టి నేను 150 గ్రామ్స్ కారంని వేసి ఈ విధంగా కలుపుకోవాలండి. చూడ్డానికి ఎంతో బాగుంది కదండి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత దాంట్లో మనకు పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఇప్పుడు మనం కాస్త మెంతుల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు వేశాక మనం ఇందులోనే కొన్ని ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఆవాలు కాస్త వేడయ్యాక మనం ఇప్పుడు ఇందులో జీలకర్రని కూడా వేసుకోవాలండి. జీలకర్ర, మెంతులు, ఆవాలు కాస్త వేడయ్యాక మనం ఇప్పుడు ఇందులో మన పచ్చడికి సరిపడా తీసి పెట్టుకున్న శనగపప్పుని కూడా కొంచెం వేసుకోవాలండి. తింటూ ఉన్నప్పుడు బాగుంటుంది కాబట్టి. ఇందులో మనం కొంచెం ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం మన పచ్చడి చూడడానికి బాగుంటుంది కాబట్టి వేస్తున్నాను. ఆల్రెడీ మనం సరిపడా కారం వేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని చాలా బాగా ఈ విధంగా ఆయిల్లో వేయించుకుంటూ నెమ్మదిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవన్నీ చాలా బాగా వేగాక మనం ముందుగానే తీసి పెట్టుకున్న కరివేపాకుని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. పసుపుని కూడా మన పచ్చడికి సరిపడా పసుపుని వేసుకోవాలండి. ఇందులో అన్నిటినీ చాలా నీట్గా ఈ విధంగా చూపిస్తున్న విధంగా కలుపుకొని తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న చింతపండు వెల్లుల్లిని కూడా మనం వేసుకోవాలండి. వేసుకొని చాలా బాగా నిదానంగా కలుపుకోవాలి. చింతపండు వెల్లుల్లి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు నెమ్మదిగానే కలుపుకుంటూ ఉండాలండి. మీడియం are high ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు, కానీ మనం దీని దగ్గర ఉండే మనం కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఇందులో మనం పొడి చేసి పెట్టుకున్న ఆ పొడి మిశ్రమాన్ని కూడా ఇందులో వేయాలి. ఈ పొడి ఏంటంటే మనం ముందుగానే చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఈ పొడి మొత్తాన్ని ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. కాసేపు దీన్ని మగ్గించుకోవాలండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగానే మన టమాటో మిశ్రమం మొత్తాన్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇప్పుడు ఇందులో మనం కలుపుకోవాలండి. ఆ పేస్ట్ని ఇందులో వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా నీట్గా కలుపుకోవాలండి. నెమ్మదిగా కలుపుకుంటూ మనం మొత్తం మిశ్రమాన్ని మిక్స్ అయ్యే విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు ఇలా నెమ్మదిగా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా చాలాసేపు ఉడికించుకోవాలండి. కనీసం 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం స్పూన్తో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఎందుకు అని అంటే టమాటోలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు నెమ్మదిగా ఇలాగ బుడగలు వస్తూ ఉంటూ ఉడుకుతూ ఉంటుందండి. ఈ విధంగానే మనం ఉడికించుకోవాలి. ఎంత ఉడికితే మన పచ్చడి అంత బాగా టేస్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా బాగా ఉడికించుకోవాలి.
ఇలా మెల్లిమెల్లిగా మనకు ఆయిల్ బయటకి రావడం స్టార్ట్ అవుతుందండి. నేను చూపిస్తున్నాను చూడండి, కొద్ది కొద్దిగా సైడ్స్కి ఆయిల్ నెమ్మదిగా బయటకి రావడం స్టార్ట్ అయింది. సో చాలా బాగా ఆయిల్ మనకు కనిపిస్తుంది అన్నప్పుడు ఆల్మోస్ట్ మన పచ్చడి ఉడికిపోయిందని అర్థం. సో ఇప్పుడు చూడండి, పచ్చడి ఆయిల్ మొత్తం బయటకు వచ్చింది. సో మన పచ్చడి ఉడికిపోయిందని అర్థం అండి. ఇప్పుడు మనం పచ్చడిని దింపేసుకున్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా సింపుల్గా మనం ఉడికించిన టొమాటోలతోని పచ్చడి చేసుకోవచ్చండి. పచ్చడి మనం వేడివేడి అన్నంలో వేసుకొని కాసంత నెయ్యి వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరియు అదేవిధంగా మీరు దోశతో కానీ, పొంగనాలతో కానీ, ఇడ్లీతో కానీ దేనితో తిన్నా కూడా మన ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఆల్మోస్ట్ మన పచ్చడి అయిపోయింది. సో మీరు ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదండి, నేను ఉడికించిన టొమాటోతోని పచ్చడి ఏ విధంగా చేశాను. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి. నేను ఇలాంటి రెసిపీస్ ఎన్నో చేసి చూపించాలనుకుంటున్నాను. పచ్చడి ఏ విధంగా వచ్చింది, మీకు నచ్చిందా అన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఇప్పుడు ఈ పచ్చడిని స్టవ్ మీద నుంచి దింపేసి సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదండి, ఎంతో కలర్ఫుల్గా కనిపించే మన ఉడికించిన టొమాటో పచ్చడి మన ఆరోగ్యానికి కూడా మంచిది. మరియు మనం ఎప్పుడైనా కర్రీ తక్కువ ఉంది అని అనిపించినప్పుడు ఇలాంటి పచ్చడిని చేసుకొని పెట్టుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. Thank you అండి.